హాయ్ హలో అందరికీ, welcome back to our channel Anu Murali. నేను మీ అనుష. సో ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే, నా చేతి మీద ఒక టాటూ ఉంటుంది. ఈ టాటూ అను అండ్ కింద టూ ఎమ్స్ అనమాట. కానీ చాలా మందికి ఇది మామ్ అనుకుంటున్నారు. ఆ ఫాంట్ స్టైల్ అలాంటిది కాబట్టి చూసిన వాళ్ళందరికీ అది మామ్లా కనిపిస్తుంది. బట్ అవి టూ ఎమ్స్. ఎం అంటే మురళి, ఎం అంటే మోక్షిత్. అప్పటికి మా హనీగడ్ పుట్టలేదు. హనీ పుట్టిన తర్వాత నుంచి నాకు ఈ టాటూ ఎవరైతే వేశారో ఆ అన్నయ్యని ఆల్మోస్ట్ టూ ఇయర్స్ నుంచి అడుగుతున్నాను అనుకుంటా, అన్నయ్య హెచ్ అయ్యన్నయ్య హెచ్ అయ్యన్నయ్య అని. అన్నయ్య చాలా బిజీ, మామూలు బిజీ కాదు, టాటూస్లో బిజీ ఉంటాడు, అలాగే క్రికెట్ మ్యాచెస్లో ఇంకా బిజీగా ఉంటాడు. ఈ రోజు కూడా ఒక మ్యాచ్ ఆడేసి అక్కడి నుంచి ఇంకా నా గోల భరించలేక ఇక్కడికి వచ్చేసి నా కోసం టాటూ వేయడానికి వచ్చేసాడు అనమాట. సో ఆ టాటూ హెచ్ చేసిన తర్వాత ఎలా ఉంటుంది, అలాగే అన్ని హార్డ్ వర్క్ని కూడా నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. మీరు మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మా వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay, let's start the video. Guys, ఇదేంటో తెలుసా? ఇప్పుడు నాకు టాటూ అయిపోయేది ఈ నీడిల్తోనే. చూస్తే భయమేస్తుంది, కానీ హనీ పేర్లో హెచ్ వేయించుకోకపోతే ఎలాగా, అందుకనే ధైర్యం చేసి వేయించుకుంటున్నాను. కానీ గైస్, చాలా మంది Tattoos వేయించుకుంటారు, బట్ ఈ నీడిల్ తాలూకా ఎక్స్పైరీ డేట్ మాత్రం కంపల్సరీగా మీరు చూసుకోండి, అది చాలా ఇంపార్టెంట్. అన్నయ్య, ఏదో సర్జరీకి ఏదో సర్జరీకి రెడీ అవుతున్నట్టు ఏంటన్నయ్య ఈ గ్లౌజులు ఇవన్నీ?
టాటూ అంటే సర్జరీ కదా మరి.
సర్జరీయా బాబోయ్. మా అన్నయ్య అయితే కనుక చాలా ప్రొఫెషనల్ గా ఇవన్నీ కూడా చేస్తున్నాడు. అంటే లాస్ట్ టైం కూడా వేశాడు కానీ బట్ ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయిపోతుంది నేను టాటూ వేయించుకుని, నాకు అంత గుర్తులేదు. బట్ మళ్ళీ ఇవన్నీ చూస్తుంటే ఏదో ఒక హాస్పిటల్కి వెళ్ళానన్న ఫీల్ వస్తుంది. ఈ నీడులు, ఇది దీన్ని ఏమంటారు,
టిప్స్ అంటారు.
టిప్స్ అంటారు. నీడులు, టిప్స్, వాడి గ్లౌజులు, ఇంచుమించు యూనిఫామ్ కూడా అలానే ఉంది, యూనిఫామ్ కూడా అలానే ఉంది. బట్ డేర్ చేసి ఎలా అయితేనే వేయించేసుకుందాం టాటూ. రెడీయా?
రెడీ రెడీ.
అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి.
యూజ్ చేసే నీళ్ళు ఇలా నలిపేసి పడేయండి. మళ్ళీ మీకే గుచ్చుకుంటా, మళ్ళీ మీకే గుచ్చుకుంటా.
సార్ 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 ఏంటి సార్ అది?
ఎంట్రీ ఇచ్చిందిరా నీడులు. అంటే ఇది ఇంక్ రావడానికి అది.
ఉమ్, ఉమ్.
ఓకే ఓకే, నాకు అర్థమైపోయింది.
టాటూ షాప్ పెట్టేసుకో.
షాప్ నాతో కాంపిటీషన్ పెడుతుంది కదా, కాంపిటీషన్ పెడుతుంది కదా.
అమ్మో వద్దు వద్దు వద్దయ్యా, నీ ప్రొఫెషన్కి నేనైతే కనుక పోటీ రాను. కావాలంటే అవునా, వద్దన్యా నేను రాను.
వచ్చిన ప్రాబ్లం లేదు.
కావాలంటే మా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఈ టాటూ వేసిన తర్వాత నీ నెంబర్స్ నేను కింద మెన్షన్ చేస్తాను కాబట్టి నీకు కాల్స్ చేస్తారు. వాళ్ళందరికీ మరి ఎంత డిస్కౌంట్ ఇస్తావు నువ్వు?
నువ్వు చెప్పు చూపే.
ఒక టెన్ పర్సెంట్ సరిపోదేమో, ట్వంటీ ఫైవ్ పర్సెంట్.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
అమ్మో మిషన్ అప్పుడే స్టార్ట్ అయిపోయింది.
దానికి టెన్ ట్వంటీ అంటే ఏడుపు వచ్చేది, దానికి టెన్ ట్వంటీ అంటే ఏడుపు వచ్చేస్తున్నట్టుంది.
దానికి వస్తుందా నీకు వస్తుందా? దానికి వస్తుందా నీకు వస్తుందా? Okay, fifty percent
ఎందుకు ఫ్రీగా వేసేద్దాం, ఎందుకు ఫ్రీగా వేసేద్దాం.
లైన్ లో ఉండు, ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్ లో ఉండు. ఏం
వదిలే వదిలే వదిలే, ఫ్రీ వదిలే. నీకు ఎంతో కొంత ఉండాలి కాబట్టి వాళ్ళకి మా సబ్స్క్రైబర్స్ ఎవరైనా నీకు కాల్ చేస్తే కనుక ఆ ఫాలోవర్స్లోని నీకు వీలైనంత డిస్కౌంట్ ఇచ్చి టాటూ అయితే కనుక మంచిగా వేయాలి, ఓకేనా?
వచ్చిన వాళ్ళు సాటిస్ఫై అయ్యి పంపిస్తా.
ఓకే గైస్, సో మీలో ఎవరైనా టాటూ వేయించుకోవాలనుకుంటే అన్నయ్య నెంబర్ కింద నేను ఇస్తున్నాను, ఆ నెంబర్కి కాల్ చేసి తనతో కాంటాక్ట్ అవ్వండి. టాటూ అయితే కనుక మస్తు వేస్తాడు.
ఓరి దీని అసలు.
అన్నయ్య ఏంటిది?
ఇది ప్రింట్ వేయడానికి ఒక జల్మా.
ఓకే, సో ఈ జెల్ రాస్తేనే ఆ ప్రింట్ కరెక్ట్గా వస్తుందా ఫాంట్ది?
ప్రింట్ దిగుద్ది.
ఓకే ఓకే అన్నయ్య, కరెక్ట్గా ఆ ఎంఎం పక్కన హెచ్ కరెక్ట్గా రావాలి.
కాకపోతే చంపేస్తాగా, కాకపోతే చంపేస్తాగా.
అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి.
నా గురించి బాగా తెలుసు మా అన్నయ్యకి. ఎలా ఉంది? కరెక్ట్గా వచ్చిందా? టూ ఎమ్స్ పక్కన హెచ్ చెప్పు మురళి.
వచ్చింది.
ఓ my mummy mummy.
Pussy. ఏంటిది? నేనున్నాను రా. ఏంటిది చిన్నపిల్లల ఏడుస్తా?
చిన్నప్పుడు ఒక ఇంజక్షన్ వేయించుకోవడానికి నానా చుక్కలు చూపించిందంట మా మమ్మీకి. అలాంటిది ఇప్పుడు టాటూ వేయించుకుంటున్నాను. అబ్బా,
భలే ఆనందపడుతున్నావు కదా నా.
మా ఆయనకి ఆనందంగా ఉంటుంది. నేను ఏడిచానంటే ఆయన నవ్వుతాడు, నేను ఏడిచానంటే ఆయన నవ్వుతాడు కదా.
S S S S.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
చూసావన్యా మనసులో మాటలు ఎలా బయటకు వస్తున్నాయో?
అంటే అప్పుడప్పుడు చెప్తుంటాడు.
నీకా ఏమని చెప్తుంటాడు చెప్పు?
మీ చెల్లి బంగారం అని.
What an intelligent boy, so sweet.
అన్నయ్య, ఈ సైలెన్స్ ని నొప్పిని రెండింటిని నేను భరించలేకపోతున్నాను కాబట్టి కాసేపు మాట్లాడుకుందాం.
అమ్మ, మాట్లాడి ఒప్పుకుంటే మాట్లాడుకుందాం.
మాట్లాడతానన్నయ్య, మాట్లాడడానికి చాలా ఓపిక ఉంది నాకు, చాలా ఓపిక ఉంది నాకు. యాక్చువల్లీ ఏంటంటే నా గురించి ఇంటికి వచ్చావా లేదంటే ఎవరికైనా ఇంటికి వెళ్ళి టాటూ వేస్తావా నువ్వు?
ఎవరికైనా ఇంటికి వెళ్ళి వేస్తా.
సో హోమ్ సర్వీస్ కూడా ఉందన్నమాట.
పక్కా.
Very good guys, home service కూడా ఉంది కాబట్టి మీరు బయటికి వెళ్ళాల్సిన అవసరమే లేదు. కాల్ చేస్తే అన్నయ్య వచ్చి టాటూ వేసేసి వెళ్ళిపోతారు. సరేగా అన్నయ్య, ఇంతకీ పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు?
అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
యాందిరయ్యా యాం చేస్తున్నా?
అక్కడ మాట అయిపోయింది, ఇక్కడ మిషన్ అయిపోయింది.
పెళ్లి చేసి మీరు ఏం చేస్తున్నారమ్మా? పెళ్లి చేసి మీరు ఏం చేస్తున్నారమ్మా?
టాటూ వేయించుకోండి అన్న పిల్లల పేర్లు, టాటూ వేయించుకోండి అన్న పిల్లల పేర్లు.
అమ్మ బాబాయ్, అయ్యి బాబాయ్.
నాకు మా అమ్మ ఉంటుండగా నాకెందుకు?
ఎక్కడో దగ్గర వదిన వెయిట్ చేస్తూ ఉంటది. మర్యాదగా చెప్పే పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు?
వద్దులే చెల్లి,
వద్దంటావు.
వద్దు.
సరే అయితే పెళ్ళి వద్దంటున్నాడు. పాపం ఏమైందో అన్నయ్యకి. ఏం మురళి ఏమైనా భయపెట్టావా ఏంటి పంపేసి?
హృదయం కరిగింది. వాడికి టాటూ వేసేచ్చు కదరా పండు, బుర్రమేనా బుద్ధిగా ఉంటాను అని, బుద్ధిగా ఉంటాను అని.
అన్నయ్య నాకు డౌట్, అసలు నువ్వు టాటూ వేయడం ఎలా నేర్చుకున్నావు?
చెల్లి చెల్లి చెప్పమ్మా.
టాటూ నేర్చుకోవాలని నీకు ఎందుకు అనిపించింది?
చిన్నప్పటి నుంచి నాకు బొమ్మలంటే చాలా ఇష్టమమ్మా.
ఓకే.
ఆ బొమ్మలు గీయడం గీయడం అలాగా టాటూ మీద ఇంట్రెస్ట్ వచ్చింది.
అంటే బొమ్మలు అయితే వేసేసి చెరిపేయచ్చు, టాటూ అనేది చెరిపేది కాదు కదా అని నేర్చుకున్నావా?
అంతే.
ఓకే. సో ఇప్పుడు ప్రెసెంట్ అయితే నీ ప్రొఫెషన్ ఎలా ఉంది?
నా ప్రొఫెషన్ అయితే ఓకే.
ఉమ్,
ఈ మధ్య చాలా మంది ఆహ్, ఎక్కడంటే రోడ్ సైడ్‌న టాటూలు వేస్తున్నారు కదా!
ఉమ్,
రోడ్ సైడే కానీ చాలా మంది నేర్చేసుకుంటున్నారు.
ఉమ్,
వాళ్ళు నేర్చుకున్నది టాటూ ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది అవన్నీ అవసరం లేదు వాళ్ళకి.
ఉమ్,
తక్కువ అమౌంట్ వస్తే చాలు.
ఉమ్.
టాటూ పడిందా లేదా అంతే. అది ఎలా ఉంది, బాగుందా లేదా అనేది మాత్రం ఎవరికి వద్ద అంటే ఎవరికి అనిపించట్లే.
సో అమౌంట్ పరంగా చూసుకొని ఆ క్వాలిటీ చూడకుండా కంటిన్యూ అయిపోతున్నారంట.
అంతే.
ఇంకోటి ఏంటంటే నీ దగ్గర ఇంత ఎక్విప్మెంట్ ఉంచుకొని నువ్వైతే తీసుకున్న అమౌంట్ రీజనబుల్ గానే నాకు అనిపిస్తుంది. అంటే నేను తెలుసని నా దగ్గర అలా తీసుకుంటున్నావా, లేదంటే నార్మల్గా ఎవరి దగ్గరైనా నువ్వు అమౌంట్ అంతే తీసుకుంటావా?
హ్మ్. నువ్వు తెలుసని కాదు మా చెల్లి.
ఉమ్,
ఇప్పుడు నేను ఒక షాపు పెట్టాననుకో, నేను రీజనబుల్‌గా తీసుకోగలను.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు నేను ఇలా ఏసేదానికి ఏమనుకుంటారంటే, వీడు బాగా ఏస్తాడా లేదా? ఇంటి దగ్గరే కదా ఏస్తున్నాడు. ఆ ఫీల్‌లో చాలామంది ఎందుకు ఇంత రేటు అని ఫీల్ అవుతుంటారనమాట. అందుకే అందరికీ ఒకలానే తీసుకుంటారు.
సో కస్టమర్స్ ఎలా ఆలోచిస్తారో నువ్వే ఆలోచించి వాళ్ళకు అనుకూలంగా రీజనబుల్గా అమౌంట్ అనేది ఛార్జ్ చేస్తున్నావు.
అంతే.
నైస్ అన్య, నైస్ థాట్, చాలా బాగుంది నీ ఆలోచన.
హ్మ్.
కానీ చాలా మంది బయటికి వెళ్ళి వేయించుకోవడానికన్నా హోమ్ సర్వీస్ని ఇష్టపడతారు. ఎందుకంటే టైం స్పెండ్ చేయడానికి కొంతమంది దగ్గర టైం ఉండదు. సో ఇంటికి వచ్చి టాటూ వేసి వెళ్ళిపోతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
అవును. అవును.
అలాంటి కస్టమర్స్ నీకు దొరకాలని, నువ్వు ఇంకా ఇంకా ఎక్కువ Tattoos వేసి మంచిగా ఎర్న్ చేసుకొని నీ ప్రొఫెషన్ని ఇంకా పెద్దగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you. Thanks చెప్పవా? Thanks చెప్పవా? ఇదే thanks చెప్పు.
బోల్డు ఉంటాయి దాచాం.
ఒక్కొక్కటైతే బయటకి తేయి.
తీస్తా, ఆల్రెడీ తీస్తున్నా.
ప్రస్తుతానికి నా బ్లడ్ తీస్తున్నాను, టాలెంట్ కాదు.
నిజం చెప్పు, బ్లడ్ వచ్చిందా?
అంటే
నేను వేసే ప్రతి టాటూ కూడా బ్లడ్ రాదు.
అంతే అంటావా?
అంతే.
ఓహో,
ప్రొఫెషన్కి అన్ప్రొఫెషన్కి తేడా ఇదే.
ఇదొక టాలెంట్ అన్నమాట. నాకు చూసారా ఏమీ తెలియదు, ఏదో మా అన్నయ్య టాటూ వేసాడా వేయించుకున్నాను అంతవరకే.
ఉమ్.
ఇలాంటివన్నీ ఉంటాయని తెలీదు. నిజంగానే బ్లడ్ రాలేదని, ఆ నొప్పి రావడంతో బ్లడ్ వస్తుందని నేనే ఫీల్ అయిపోయాను యాక్చువల్లీ.
అలా ఫీల్ అవుతా అంతే.
ఎక్కువ పెయిన్ వస్తుందా?
ఎక్కువ లేదు, పర్వాలేదు. ఎక్కువ పెయిన్ అయితే ఇప్పుడు ఉంటానా మురళి, ఈ పాటికి అరిచినా నేను.
అంటే కొంతమంది భయపడతారు కదా నువ్వు టాటూ.
ఆ లేదు, అంటే లైట్గా అయితే పెయిన్ ఉంది, పెయిన్ లేకుండా అయితే లేదు. బట్ అలా అని అంత భరించలేనంత పెయిన్ అయితే కూడా లేదు,
ఇది స్కిన్
ఓకే.
పర్వాలేదు.
అబ్బా, మరి పెయిన్ రాకుండా ఎలా ఉంటుంది?
ఎస్ ఎస్ కరెక్టే, అందుకే లైట్ పెయిన్ అయితే ఉంది.
ఉమ్.
అంటే ఇప్పుడు కొంతమంది భయపడతారు కదరా పండు, టాటూ వేసుకుంటే పెయిన్ ఉంటుందని.
నే అన్నా అంటే నేను ఎలా వేస్తానంటే మనిషి తగ్గ, అంటే వాళ్ళు భయపడుతున్నారా లేదా అలా చూసుకొని వేస్తూ ఉంటాను అనమాట.
కొంతమంది మాక్సిమం భయపడే టాటూ ఇష్టపడి కూడా వాళ్ళు మాక్సిమం భయ పెయిన్కి భయపడే వేయించుకోరు.
అలాంటి వాళ్ళకి కూడా నేను ఈజీగా వేయగలను.
అవునా గైస్?
ఉమ్.
టాటూ ఇష్టంగా ఉండి ఇలా భయపడ అంటే నొప్పి వస్తుందని భయపడే పర్సన్స్ ఎవరైనా ఉంటే కనుక తన దగ్గర ఉన్న కొన్ని టెక్నిక్స్తో ఆ భయం కూడా పోగొట్టి మంచిగా టాటూ వేస్తాడు. సో తిన ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా పండు వైజాగ్ టాటూ అని ఉంటుంది. ఆ అకౌంట్ని మీరు ఫాలో అయిపోండి. మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలి అనుకుంటే తనకి మెసేజ్ చేయండి, మీకు దాని ద్వారా మంచి డీటెయిల్స్ అన్ని కూడా క్లియర్గా ఇస్తారు. మీకు ఎప్పుడైనా టాటూ వేయించుకోవాలన్నా కూడా తను హోమ్ సర్వీస్ చేస్తారు.
పండు, నువ్వు వేసిన ప్రతి టాటూ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసావు కదా?
అవును.
ఓకే అయితే.
సో తను వేసిన Tattoos అన్ని కూడా తన అకౌంట్లో ఉంటాయి, మీరు వెళ్ళి చెక్అవుట్ చేసేసేయచ్చు.
నీకు నిజంగా క్లారిటీ లేదు, ఫినిషింగ్ లేదు అంటే నేను అమౌంట్ కూడా తీసుకోను, ఫ్రీ సర్వీస్ చేస్తా కావాలంటే.
బా గైస్, బంపర్ ఆఫర్ ఇచ్చాడు అన్నయ్య. అలా అని బాగున్నా కూడా బాగాలేదని చెప్పకండి. తను
చెప్పేసే ఉంటారు
తన వర్క్ చూసిన తర్వాత నిజంగా మీకు బాగా నచ్చితే డెఫినెట్గా నచ్చుతుంది. ఎందుకంటే నా టాటూ ఫినిష్ అయిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. యాక్చువల్లీ ఇది వేయకముందే చాలా మంది అడిగారు నన్ను ఈ టాటూ ఎక్కడ వేయించుకున్నారు ఏంటి అనేసి. అప్పుడు చెప్పాను కానీ బట్ నేను అప్పుడు తిన అకౌంట్ని మెన్షన్ చేయడం కానీ అవి ఏం చేయలేదు. బట్ ఈసారి మాత్రం అవన్నీ కూడా నేను క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. మీరు వెళ్ళి అయితే కనుక డెఫినెట్గా తన పేజ్ని వెళ్ళి చెక్అవుట్ చేసేసాను గాయస్. అన్నయ్య, భయపడలేని వాళ్ళకి ఒకలాగా, భయపడిన వాళ్ళకి ఒకలాగా వేస్తానని చెప్పావు కదా, అంటే పర్సన్ని బట్టి.
పర్సన్ బట్టి.
మా ఆయనకి అసలు భయం లేదన్యా. ఈసారి టాటూ వేయించుకోవాలనుకుంటే కనుక నువ్వు నేను కలిసి
నువ్వు నేను కలిసి అంటే కొంత నువ్వే అత్తవేటి నువ్వే అత్తవేటి
ఏం కౌంటర్ సార్ ఇవి? జీ.
నువ్వు వేసే టాటూ ద్వారా నా నాకున్న అప్పుడప్పుడు కోపాన్ని కూడా తీర్చేసుకుందాం అంటున్నాను. ఏమంటా?
సబాస్, పెద్ద స్కెచ్ అయితే.
ఎస్, డైరెక్ట్గా ఎలాగో తీర్చుకోలేవు, ఎలాంటప్పుడు నేను తీర్చుకోకపోతే ఎలాగా?
ఎప్పుడు ఎప్పుడు ఆల్రెడీ అడిగాడు నాకు టాటూ వేయమని.
మళ్ళీ వేస్తాడు.
అవునా? మురళి ఎప్పుడు వేయించుకుంటా?
టైం వచ్చాక.
టైము ఇప్పుడు ఉంది ఆల్రెడీ, వేసుకుందామన్నా నీ ఇష్టమే.
టైం ఉందంట,
ఇప్పుడు వదిలేరా.
భయపడుతున్నాడు అన్నయ్య.
ఆల్రెడీ బయట కొట్టించాము.
మీలో నీ కామెడీ యాంగిల్ కూడా వాడుకోవచ్చా?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఇప్పుడైతే ఈ హెచ్ వేసి వీటికి కూడా జస్ట్ లైట్ కలరింగ్ ఇచ్చారు. యాక్చువల్లీ ఈ మామ్ అని కనిపించే ఎమ్ని కూడా మంచిగా కవర్ చేసేసి ఎంఎంహెచ్ లాగా ఎంత ప్రొఫెషనల్గా, ఎంత చూడండి డీటెయిలింగ్ ఎంత బాగుందో మీరే చూడొచ్చు. అండ్ ఈ లీవ్స్ తాలూకా కర్వ్స్ అన్నీ కూడా ఎంత ప్రొఫెషనల్గా వచ్చాయో. వేసేటప్పుడు అయితే కనుక చాలా టైం పట్టింది, బట్ అంతే ఓపికతో ఎంత నీట్గా అంటే నాకైతే కనుక చాలా నచ్చింది ఫ్రెండ్స్. చాలామంది కూడా ఈ టాటూ కోసం నన్ను అడిగారు, వాళ్ళందరికీ అప్పుడు నేను చెప్పలేకపోయాను. ఇప్పుడు డీటెయిల్గా మొత్తం క్లియర్గా వివరాలన్నీ ఇస్తున్నాను కాబట్టి టాటూ లవర్స్ ఎవరైనా ఉంటే కనుక వెంటనే పండు అనే అకౌంట్కి వెళ్ళి చెక్అవుట్ చేసేసి
హాయ్ హాయ్.
మీకు ఏ టాటూ అయితే ఇష్టమో, ఏ మోడల్లో కావాలనుకుంటున్నారో తనకి చెప్తే చాలు. మీకు ఎలా కావాలంటే అలా టాటూ వేసేసి అయితే కనుక మీ ఇష్టాన్ని తను ఫుల్ఫిల్ చేసేస్తాడు. ఏమన్యా?
అంతేగా మరి, అంతే.
అంతేగా అంతేగా.